ఎప్పుడైతే తప్పు చేసినాడో వాళ్ళ లైఫ్ వాడు చనిపోయినాడు ఫస్ట్.
ఓకే.
నీ రూపంలోనే వాడికి శిక్ష వేసి ఇచ్చినాడు దేవుడు.
అన్న వెంకటేశ్ అన్న చెప్పిన.
అట్టన్నీ చేసుకోకూడదు, సరేనా? సిఐ సార్ ఏం చెప్తున్నాడు, నీకు న్యాయం జరుగుతుంది, నేను ఉండాను అన్నాడు. సో దాని ద్వారా నువ్వు నమ్మకంగా రా.
ఓకే.
సిఐ సార్ మాట్లాడుతున్నాడు కదా, సిఐ సార్ నమ్మకం ఇచ్చినాడు కదా ప్రతిదీ కూడా. ఇంతకన్నా ఎవరు చెప్తారు చెప్పు?
ఈ బంధువుది
సరే ప్రసాద్, ఈ ఊరు కాబట్టి ఇంకో ఊరికి పోయి బతుకుతావు, బతుకుంటావు కదా, అది కావాలా? న్యాయం బతికిందే లేదా అది కావాలి మనకు. నువ్వు చచ్చిపోయినావు అనుకో, ఆ తప్పు తప్పుగానే ఉంటుంది, అది అర్థం చేసుకో.
ఏముంది మేడం, అంతా అయిపోయింది. నా జీవితం మొత్తం నాశనం అయిపోయింది.
మేడం ప్లీజ్.
ఇంత జరిగిన తర్వాత సార్ నాకు మటుకు బ్రతకాలని లేదు సార్, ఎందుకంటే అన్నీ పోయినాయి సార్.
బాలికపై 70 ఏళ్ల వయసున్న వ్యక్తి అసభ్యకరంగా.
జిల్లా ఓబులవారిపల్లె మండలము కొత్త మంగంపేట సమీపంలో.
విషయంలో.
అతన్ని అలా చేసే అంత నిర్ణయం నేను దేనికి తీసుకున్నాను ఏంటి? చంపేంత అంత పెద్ద తప్పు అతనేం చేసినాడు?
మరదలు ఉన్నారు. మరదలు ఇంట్లో కూడా అంటే వీరిద్దరు కూడా కువైట్కు వెళ్ళారు. పిల్లల ఉన్నత చదువుల కోసం కువైట్ లో వెళ్ళి.
నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? కువైట్ ప్రసాద్ ఆల్రెడీ మీకు తెలుసు కదా, ఇప్పుడు జరుగుతుంది. వాళ్ళ కూతురు పైకి అత్యాచారం జరిగింది కాబట్టి ఆ బాధ తట్టుకోలేక స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాడు. దాని తర్వాత వార్లు జరిగినాయి. ఆ బాధ అంతా తట్టుకోలేక ఇంకా తండ్రిగా బయట నుంచి అంటే స్టేషన్ నుంచి సపోర్ట్ లేదని చెప్పి తండ్రిగా తన న్యాయం చేసినాడు అనమాట బిడ్డకి. సో ఇదంతా కూడా మీ అందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడు మొత్తం సోషల్ మీడియా ఓపెన్ చేస్తే హల్చల్ అయితే అయిపోయిందనమాట. నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇది ఈ విధంగా ఎక్కువ చేసినారంటే, హల్చల్ చేసినారంటే పై స్థాయిలో ఉన్న మన పవన్ కళ్యాణ్ గారికి కావచ్చు, లేదంటే సీఎం చంద్రబాబు నాయుడు కావచ్చు, వీళ్ళందరికీ కూడా చేరతాయి ఈ వీడియోలో. సో మొత్తానికి మన ప్రసాద్కి అయితే న్యాయం జరగాలని ప్రతి ఒక్కరూ పోరాడుతున్నారు. న్యూస్ రిపోర్టర్స్ కావచ్చు, అలాగే సోషల్ మీడియాలో యూట్యూబ్ చేసేవాళ్ళు కావచ్చు, ఇంకా జనాలు అయితే కామెంట్లలో చాలామంది ప్రసాద్ అన్న చేసింది కరెక్ట్ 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 అంటున్నారు. సో నిజంగా ప్రసాద్ చేసింది కరెక్టే, కానీ మర్డర్ చేయడం తప్పు. సో ప్రసాద్ అది ఒక్కటి అర్థం చేసుకుంటే చాలు. ప్రసాద్ చెప్పినాడు, నేను మర్డర్ చేసినాను, అవును నేను మర్డర్ చేసినాను, నేనే లొంగిపోతానని చెప్పి. అలాగే ఇప్పుడు కూడా వచ్చినాడంటే, ఆ మీడియా ముందుకు వచ్చినాడంటే ఖచ్చితంగా ప్రసాద్కి న్యాయం జరుగుతుంది. ప్రసాద్ నేను ఆల్రెడీ మెసేజ్ చేసిన ప్రసాద్కి, నాకు రిప్లై ఇవ్వలేదు. అంటే వాట్సాప్ నెంబర్ ఒకటే ఉంది నా దగ్గర. సో వాట్సాప్ నెంబర్లో నేను మెసేజ్ చేస్తే మామూలుగా ఆన్లైన్లో లేడనమాట, ఆఫ్లైన్లో ఉన్నాడు. సో ప్రసాద్కి ఇంకా ఏం చేయాలో అర్థం కాక నేనైతే ఈ వీడియో చేస్తున్నా. ప్రసాద్ కూడా ఈ వీడియో చూస్తాడని చెప్పి. ఇలాంటి టైంలో ప్రసాద్ గానా వచ్చినాడంటే మీడియా ముందుకి ఖచ్చితంగా న్యాయం అయితే జరుగుతుంది. ఏదో తొందరపడి ఒక తప్పు అయితే చేసినాడు. ఇప్పుడున్న సిచ్యువేషన్కి బయటికి వచ్చినాడంటే ఖచ్చితంగా ప్రసాద్కి న్యాయం అయితే జరుగుతుంది. ప్రసాద్కి నేను నిన్న పోయినప్పుడు చాలా భంగపడినాము, నేను భంగపడినా, సిఐ సార్ భంగపడినాడు, ఇంకా అలాగే సుమన్ టీవీ వాళ్ళు కూడా భంగపడినారు, అందరూ చాలా భంగపడినారు. కానీ ప్రసాద్ మాటల్లో ఏమంటే, నేను మర్డర్ చేసిన, నేను చంపేసిన, నేను ఒక వ్యక్తి ప్రాణం తీసిన, సో నేను ఒక వ్యక్తి ప్రాణం తీసిన కాబట్టి నాకు బతకాలని లేదు అనే మాటలే అంటున్నాడు. వాళ్ళ భార్య వచ్చి మా మొగుడు చచ్చిపోతే నేను కూడా చచ్చిపోతాను అనే మాటలు అంటుంది అనమాట. సో వీళ్ళిద్దరు చచ్చిపోతే బిడ్డ అనాథ అయిపోతుంది. ఆ పాప ఎక్కడుందో కూడా ఎవరికి తెలియదు, మాకు కూడా తెలియదు. నిన్న పోయినాము, అడిగినా మా చుట్టుపక్కల ఆ పాప ఏడుంది వాళ్ళకు కూడా తెలియదు అన్నారు, ఎవరు చెప్పడం లేదు. సో ప్రసాద్ ఇలాంటి టైంలో బయటకు వచ్చి సోషల్ మీడియా అదే మీడియా ముందుకు వచ్చినాడంటే చాలా అంటే చాలా న్యాయం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు నేను మామూలుగా యూట్యూబ్ ఓపెన్ చేసి చూసిన ప్రతి ఒక్కటి లైవ్ ప్రసాద్దే, ప్రతి ఒక్క ఛానళ్ళల్లో లైవ్ వస్తుందన్నమాట. డైరెక్ట్ ఫస్ట్ ఛానల్ వచ్చి ఆర్టీవీ అనమాట. నేను కూడా దీన్ని కమ్యూనిటీలో పెట్టిన. ఇంకా వచ్చేసి ప్రతి ఒక్కటి చాలామంది యూట్యూబర్లు కావచ్చు, ప్రతి ఒక్కరూ ప్రసాద్కి సపోర్ట్ చేస్తానే వీడియోలు అయితే చేస్తున్నారు. ఇది ఎన్టీవీ. సో ఎన్టీవీ కూడా మొత్తం ప్రతి ఒక్క న్యూస్ రిపోర్టర్లు కూడా ప్రసాద్కి అయితే సపోర్ట్ చేస్తా లైవ్ అయితే డైరెక్ట్ వాళ్ళ ఇంటి దగ్గరికి పోయి వీడియోలు తీస్తున్నారు. సో ప్రసాద్ ఎక్కడున్నాడో కూడా ఎవరికి తెలియదు, మాకు తెలియదు. నిన్న మేము పోయి ఎంక్వైరీ చేసినాము, వాళ్ళకు చుట్టుపక్కల ఉండే వాళ్ళకు కూడా తెలియదు ఎక్కడున్నాడో. ఇండియాకి వచ్చినాడు అనేది మాత్రమే తెలుసు, ఇండియాకి వచ్చేసినాడని. సో ఇండియాలో ఎక్కడున్నాడో ఎవరికి తెలియదు. ప్రసాద్ నువ్వు కానీ ఈ వీడియో చూస్తూ ఉన్నట్టయితే నేను నీకు మెసేజ్ చేసిన ఆల్రెడీ, నాకు రిప్లై ఇవ్వు. ఒకవేళ ఇవ్వకపోయినా, నాకు రిప్లై ఇవ్వకపోయినా, నన్ను మర్చిపోయినా సరే నువ్వు ఇలాంటి టైంలో బయటకు వచ్చి మీడియా ముందరికి వచ్చినావంటే నీకు న్యాయం జరుగుతుంది ఖచ్చితంగా. ఆల్రెడీ జనాలు నీ గురించి తెలుసు, ఎందుకు చంపినావు, నీ బిడ్డకు అన్యాయం జరిగింది కాబట్టి నువ్వు చంపినావు. సో నీకు న్యాయం అయితే జరుగుతుంది. ఒక అందుకు మనం అంటే నువ్వు తప్పు చేసినావు, ఒక అందుకు తప్పు చేసినావు ఏంటంటే మర్డర్ చేయడం, మర్డర్ చేయడము తప్పే. సో అతను చేసింది కూడా తప్పే కాబట్టి ఆ తప్పుకి శిక్ష అనేది నీ చేతిలోనే పడింది అనమాట అందరికి. సో తప్పు చేసినావు కాబట్టి ఎందుకు చేసినావు తప్పు అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అదేవిధంగా ఏం జరిగింది, ఎందుకు చేసినావు అనేది నువ్వు మీడియా ముందుకు వచ్చి చెప్పినావంటే నీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్క న్యూస్ ఛానల్లో నీది అవుతుందన్నమాట లైవ్.
చేసే పని అతన్ని నేను చేసి తర్వాత మళ్ళీ నేను రిటర్న్ నేను కువైట్కి వచ్చిన. ఒక్కటి
నేను అసలు అనుకోలేదు, నేను ఓన్లీ నేను ఒక్కనే వీడియో పెట్టినానేమో వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి, నేను సుమన్ టీవీ వాళ్ళు మాత్రం పెట్టినామేమో అనుకున్నాము. సో ప్రతి ఒక్కరు రెస్పాన్స్ అయినారు, ప్రతి ఒక్కరికి కూడా చేతులు ఎత్తి దండం పెట్టాలా, ఎందుకంటే ప్రసాద్కి న్యాయం జరగాలని చెప్పి ప్రతి ఒక్క ఛానల్ అంటే ప్రతి ఒక్కరు రాలేదు, కొంతమంది వచ్చినారు. ఇంకా అందరూ కూడా వస్తే ప్రసాద్ కూడా కొద్దిగా ధైర్యం ఉంటుంది, ముందుకు వచ్చేస్తాడు. ప్రసాద్ ఈ లోపల ఏదైనా చేసుకుంటాడని భయపడి నేను ఈ వీడియో చేస్తున్నా. ప్రసాద్ నువ్వు ఎటువంటి ఇది చేసుకోవద్దు నాయన, ఎందుకంటే నీకు న్యాయం జరగాలని మేమంతా ముందుకు వచ్చినాము. కువైట్లో యూట్యూబ్ ఛానల్ ప్రతి ఒక్కరు కూడా నీ గురించి వీడియో చేసినారు, చిన్న యూట్యూబర్ల కానించి పెద్ద పెద్ద యూట్యూబర్లు కూడా నీ గురించి వీడియో అయితే చేసినారు. ప్రతి ఒక్కరు కూడా నీకు సపోర్ట్ చేస్తానే మాట్లాడినారు. ఇప్పుడు ప్రతి ఒక్క న్యూస్ రిపోర్టర్లు కూడా అదే న్యూస్ ఛానల్ కూడా నీకోసం అయితే వస్తున్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తున్నాయి. నాకు కూడా పులివెందుల పోరుమామిళ్ల నుంచి కూడా ఒక ఫోన్ అయితే వచ్చింది, అన్న మీరు పోయినప్పుడు ఈసారి మాకు కూడా చెప్పండి, మేము కూడా వస్తామని చెప్పి. అది కూడా న్యూస్ రిపోర్టర్లు అనమాట. సో ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ముందుకు వస్తున్నారు. ఈ వీడియోలన్నీ నీ గురించి ఇంకా పబ్లిసిటీ జరుగుతుంది, నీకు న్యాయం జరగాలని ప్రతి ఒక్కరు పోరాడుతున్నారు. నువ్వు ఎందుకు ఈ తప్పు చేసినావో జనాలకు తెలుసు, అది నువ్వు కూడా చెప్పినావు, నీ బిడ్డకు జరిగిన అన్యాయం అని అందరికీ తెలుసు. సో ఇటువంటి టైంలో నువ్వు ధైర్యంగా ఉండు, ఖచ్చితంగా నీకు న్యాయం జరుగుతుంది. ఈ వీడియోలన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారికి కావచ్చు, సీఎం గారికి కావచ్చు, ప్రతి ఒక్కరికి చేరతాయి, నీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. నువ్వు ఈ టైంలో నువ్వు బయటకు వచ్చి మీడియా ముందుకు వచ్చినావంటే ఖచ్చితంగా మీడియా ముందర నీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. ఏం జరిగింది ఏం కథ అనేది నువ్వు చెప్పినావంటే, అంటే ఆల్రెడీ నేను చెప్పినా కదా, నేనే హత్య చేసినాను, నా బిడ్డకి ఈ మారి జరిగింది కాబట్టి నేను హత్య చేసినానని. సో మేము నిన్న వచ్చినప్పుడు కూడా అదే మాట చెప్పినారు మీరు. కానీ ఇంకా కొన్ని కొన్ని చెప్పాల్సినవి మేమైతే పెట్టలేదు, సో నేనైతే పెట్టలేదు. అలాంటివన్నీ కూడా నువ్వై నీ నోటితో నువ్వు మీడియా ముందుకు వచ్చి నీకు జరిగిన అన్యాయం కావచ్చు, ఇప్పుడు పోలీసు వాళ్ళ దగ్గర జరిగిన అన్యాయం కావచ్చు, లేదంటే చుట్టుపక్కల వాళ్ళు జరిగిన అన్యాయం కావచ్చు, లేదంటే నీ ఇంట్లో అంటే మీ ఇప్పుడు జరిగింది మీ వాళ్ళే, వాళ్ళు మీ బంధువులే అంట కదా, సో వాళ్ళ దగ్గర జరిగిన అన్యాయం కావచ్చు, ఎవరి దగ్గర జరిగిందో నీకు అన్యాయము మొత్తం బయట పెట్టినావంటే నీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. సో నువ్వు ఒక్కటే ఆలోచిస్తున్నావు, నేను ఒక మనిషిని చంపేసినాను అని ఒక్కటే ఆలోచిస్తున్నావు. నువ్వు దాన్ని చంపడానికి కారణం ఏందో బలమైన కారణాలు అయితే ఉన్నాయి కాబట్టి, నీ దగ్గర మంచి మంచి ఆధారాలు ఉన్నాయి కాబట్టి నువ్వు ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు, నీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. ఒకవేళ న్యాయం జరగకపోయినా, ఒకవేళ శిక్ష పడినా కూడా నీకు తక్కువ శిక్షలే పడుతుందన్నమాట. ఎందుకంటే నువ్వు ఆ మర్డర్ చేయడానికి పెద్ద పెద్ద కారణాలు ఉన్నాయి కాబట్టి, నువ్వై నువ్వు ఒప్పుకున్నావు కాబట్టి ఇంకా ఇలాంటివన్నీ నీకు అనుకూలంగా జనాలందరూ కానీ నీకు అనుకూలంగా ఉన్నారు, న్యూస్ రిపోర్టర్లు అందరూ కూడా నీకు అనుకూలంగా ఉన్నారు, మాలాంటి యూట్యూబర్లు అందరూ కూడా నీకు అనుకూలంగా ఉన్నాం కాబట్టి నీకు శిక్ష తక్కువ పడుతుంది. ఒకవేళ శిక్ష కూడా పడకపోవచ్చు. ఇంకోటి ప్రసాద్ నిన్న ఏమన్నాడంటే, అన్న నా బిడ్డకి అన్యాయం జరిగిపోయింది, అంటే నా బిడ్డకి పరువు పోయింది, నేను ఒక మర్డర్ చేసినాను, సో ఇదంతా కూడా నాకు నాకు ఇంక నా వల్ల కాదన్నా, నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను అంటున్నాడు. నిన్న చాలా భంగపడినా మేమైతే, ఎంత భంగపడినానంటే నేనైతే ఇంకా దన్నం ఒకటే, ఇంకా దగ్గర ఉంటే కాలు పట్టుకోవాల్సి వచ్చింది నేనైతే, నాయనా నువ్వేం చేసుకోవద్దని చెప్పి. నిన్న వాళ్ళ భార్య అయితే మాట్లాడి మాట్లాడి ఏడ్చి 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 అట్లే కింద పడిపోయింది వీడియో కాల్లో మాట్లాడుతూ ఉంటే. సో దాని తర్వాత ఆ పిల్లకాయ మళ్ళీ ఎత్తుకొని లేమా లేమా అని చెప్పి లేపినాడు వాళ్ళ భార్యని. సో ఇతను కూడా ఏడవడం ఒక్కటే తక్కువ, ఆ పాపం అయితే చాలా అంటే చాలా బాధపడుతున్నాడు. ఎందుకంటే తన కడుపును పుట్టిన బిడ్డకు జరిగిన అన్యాయం అట్లాడిది. సో పోలీసుల దగ్గర జరిగిన అన్యాయం కావచ్చు, నీకు చుట్టుపక్కల జరిగిన అన్యాయం కావచ్చు, ఇవన్నీ కూడా నీ అంతకు నువ్వు మీడియా ముందుకు వచ్చి మాట్లాడినావంటే సో నీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది, ఎటువంటి శిక్ష పడదు, పక్కా పడదు. నువ్వు కానీ ఈ వీడియో చూస్తున్నట్టయితే ప్రసాద్ చెప్తానా, ఇంకా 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 అవుతాయి, ఇంకా మీడియాలు చాలామంది మీడియా వాళ్ళు కూడా రావాలా, ప్రతి ఒక్కరు వస్తారు, వచ్చి నీ గురించి ఖచ్చితంగా పై స్థాయిలో ఉన్న వాళ్ళ దాకా పోయేంత వరకు పోరాడతారు. ప్రతి ఒక్కరు కూడా నీ గురించి వీడియోలు చేస్తున్నారు, లైవ్లు కూడా పెడుతున్నారు.
నేను అది చూసే ఇప్పుడు మళ్ళీ ఈ వీడియో చేస్తున్నా. సో ఇంతటితో ఈ వీడియో ఆపేసి, నేను ఆల్రెడీ నిన్న ఒక వీడియో పెట్టినా కదా, ఇంతటితో ప్రసాద్ వచ్చిన తర్వాత వీడియో పెడదాం అనుకున్నా. కానీ నీకు ఒక ధైర్యం ఇద్దామని చెప్పి నేనైతే ఈ వీడియో చేస్తున్నా. నీకు నేను మెసేజ్ చేసిన, నువ్వు రిప్లై ఇలా. సో నేను ఈరోజు రేపు ఉంటా, మళ్ళీ నేను మొన్నాడు పాదయాత్ర పోతాను అనమాట. మళ్ళీ ఒక 3-4 రోజులు కనపరాను, అంటే పాదయాత్రలో ఉంటా. పాదయాత్రలో ఉన్నప్పుడు నేను నీ గురించి పట్టించుకోలేదని చెప్పి మళ్ళీ నన్ను తిట్టకూడదు కాబట్టి సో నేనైతే ఈ వీడియో చేస్తున్నా. జనాలు మీరు కూడా అర్థం చేసుకోండి. నేనైతే ఫస్ట్ పోయినా, ఇంటి దగ్గరికి పోయినా, ఎంక్వైరీ చేసిన, సుమన్ టీవీని కూడా తీసుకొని పోయినాము, చూసినాము, ఆ ప్రసాద్ని భంగపడినాము, ఎక్కడున్నావు చెప్పు అని అడిగినాము. సో ప్రసాద్ అయితే నాకు న్యాయం జరిగేంత వరకు నేను రాను అన్నాడు. ఒకవేళ న్యాయం జరగకపోతే ఇక్కడే చచ్చిపోతానని చెప్పినాడు. అంటే ఇండియాలోనే ఎక్కడో ఉన్నాడు, సో ఇక్కడే చచ్చిపోతాను నేను అని చెప్పి బలమైన బాగా ఏంటంటే బాగా గుండెలో పొడిసేసుకున్నాడు గుణపాన్ని, నేను ఇక్కడే ఉండి చచ్చిపోతానని చెప్పి గట్టిగా ఫిక్స్ అయిపోయినాడు అనమాట. సో ఇతను చచ్చిపోతే వాళ్ళ భార్య కూడా వెంటనే చచ్చిపోతాను నేను అని చెప్పి వాళ్ళ భార్య కూడా అంటుంది. సో మీ ఇద్దరు చచ్చిపోతే బిడ్డ అనాథ అయిపోతుంది, నువ్వు చేసింది నీ బిడ్డ కోసము, సో ఇంకొకసారి ఇంకొక బిడ్డకు జరగకూడదని చేసినావు. సో ఇప్పుడు కూడా నువ్వు కన్నా ఒకవేళ ఏదైనా అనుకోకుండా చేసుకున్నావు అంటే నువ్వు నిజంగా సిఐ సార్ చెప్పినట్టు విలన్ అయిపోతావు. సో నువ్వు గెలచాలా, నువ్వు ఈ దీంట్లో నువ్వు ఏ తప్పు చేయలేదు, నేను చేయలేదు, నాకు అన్యాయం జరిగింది కాబట్టి నేను చేసినాను అని నువ్వు గెలిస్తే ఖచ్చితంగా నువ్వైతే హీరో అవుతావు. దయచేసి అర్థం చేసుకో, నువ్వు ఎటువంటి అఘాయిత్యం అయితే చేసుకోవద్దు. ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోండి. చాలామంది ప్రసాద్ గురించి వీడియోలు అయితే పెడుతున్నారు, చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. ఈ సపోర్ట్ ఇలానే ఉంటే ప్రసాద్కి ఏ విధంగా మనమైతే సపోర్ట్ చేస్తూ ఉన్నామంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రసాద్ని అయితే మనము కాపాడుకోవచ్చు. ప్రసాద్ని కావచ్చు, ప్రసాద్ వాళ్ళ భార్యని కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీ కూడా హ్యాపీగా ఉండేటట్టు చేయొచ్చు. కానీ ప్రసాద్ మాత్రం అర్థం చేసుకుంటే చాలు. నేను ఎంత భంగపడినా కూడా లేదునా నేను చచ్చిపోతానా, నాకొద్దునా, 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 నా లైఫ్ ఏందన్నా, నేను ఎట్టున్నానా, నేనేందన్నా, నేను నా భార్య నా బిడ్డ ఇంతే అన్నా నా లైఫ్, నేను వద్దన్నా, నేను ఒక మనిషిని చంపేసిన అన్నా, ఇంకొక మనిషిని చంపి నేను ఎందుకన్నా బతికే, నాకు వద్దన్నా, నేను బతకనన్నా, నేను చచ్చిపోతానన్నా అని నేనంతా భంగపడినా. ప్రసాద్ నువ్వు చేసినావు తప్పు కరెక్టే, ప్రతి ఒక్కరు తప్పు చేస్తారు, కానీ నువ్వు తప్పు చేయడానికి కారణం ఏంది? నీ బిడ్డ మీద ఈ మాదిరిగా జరిగింది కాబట్టి నువ్వు తప్పు చేసినావు. సో నీకు న్యాయం జరగలేదు కాబట్టి నీ చట్టాన్ని నీ చేతిలోకి తీసుకున్నావు అని భంగపడినాము. సిఎస్ఆర్ కూడా భంగపడినాడు, అందరూ భంగపడినారు. లాస్ట్కి ఏంటంటే ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ నువ్వు ఏం చెప్తావు చెప్పు ప్రసాద్ అంటే, నేను బతకను, నాకు న్యాయం జరగకపోతే నేను బతకను అనే మాటే అంటున్నాడు. ప్రసాద్ ఒకసారి నువ్వు రా, నువ్వు వచ్చి స్టేషన్లో కంప్లీట్ ఇయ్యి, నీ మీద ఏమేమి జరిగినా చెప్పు అని సిఐ సార్ అడిగితే, సార్ 2 సార్లు వచ్చిన 2 సార్లు నాకు న్యాయం జరగలేదు సార్, ఇది జరగలేదు కాబట్టే కదా సార్ నేను చంపేసినాను, లేకపోతే నేను ఎందుకు చంపుతా సార్, మీరు కూడా ఫస్టే యాక్షన్ తీసుకుంటే నేను ఎందుకు చంపుతా సార్ అన్నాడు.
సో వాళ్ళు ఎవరో చేసింది కాదు, సిఐ సార్ నీకు గట్టిగా నమ్మకం ఇచ్చినాడు కాబట్టి, ఇప్పుడు సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరూ నీ గురించి వీడియోలు చేస్తున్నారు కాబట్టి, ఇంకా జనాలందరూ కూడా నీకే సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి, సో న్యూస్ ఛానల్ కూడా ప్రతి ఒక్కరు నీకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి, ఇప్పుడు నువ్వు మీడియా ముందుకు వచ్చి మాట్లాడినావంటే ఖచ్చితంగా నీకు న్యాయం జరుగుతుంది ప్రసాద్. నేను చెప్తానా, ఖచ్చితంగా నీకు న్యాయం జరుగుతుంది ప్రసాద్. నువ్వు కాకపోతే ఈ లోపల న్యాయం జరిగే లోపల ఏదైనా జరుగుతుందనే నేను ఒక ఆలోచనతో ఈ వీడియో చేస్తున్నా. ప్రజెంటు ప్రసాద్ అయితే ఇంటి దగ్గర అయితే లేడు, నిన్నైతే బీగాలు వేసినారు, ఎక్కడో ఉన్నాడు, ఎక్కడో అడ్రస్ చెప్పడం లేదు. ఈ ఇంకా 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 వీడియోలు అన్నీ పెడితే ప్రతి ఒక్క న్యూస్ ఛానల్లో నా వీడియోలు వస్తే దాని తర్వాత సీఎం సార్ కానీ పవన్ కళ్యాణ్ సార్ కానీ వీళ్ళంతా వచ్చి నాకు సపోర్ట్ చేస్తాను, నీకేం కాదు అని భరోసా ఇస్తే, రాజకీయ నాయకులు కావచ్చు వీళ్ళంతా కూడా వస్తే అప్పుడు నేను వస్తాను, నాకు అప్పుడు దాకా నమ్మకం లేదు, అందుకు నేను రాను, ఒకవేళ వాళ్ళు రాకపోతే నేను చచ్చిపోతాను అనేది మాత్రం అంటున్నాడు. అబ్బా, ఎవ్వరు భంగపడినా కూడా నేను రాను. సో ఈ వీడియో ఎందుకు పెట్టినామని ప్రతి ఒక్కరు ప్రశ్నించారనమాట. ఈ వీడియో నువ్వు చంపినావు కదా, ఆ బిడ్డ పరువు ఎందుకు తీసినావు అని వీడియో ఎందుకు పెట్టినావు అంటే, ఈ వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే, ఇది నేను చేసిన, అవును నా బిడ్డకు అన్యాయం జరిగింది అందుకు నేను చేసిన, సో ఇంకొక బిడ్డకు జరగకుండా ఉంటుందని ఈ వీడియో తీసిన, జనాలకు తెలియాలి కాబట్టి ఈ వీడియో తీసిన అని చెప్పినాడు. సో అంతా బాగుంది, కానీ ఇప్పుడు పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు నేను చచ్చిపోతానని. సో దయచేసి నువ్వు మీడియా ముందుకు వస్తే నీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది, నీ ఫ్యామిలీతో నువ్వు హ్యాపీగా ఉంటావు. సో ప్రతి ఒక్కరు కూడా ప్రసాద్కి సపోర్ట్ చేస్తా, ప్రసాద్ని మనము కాపాడుకుందాము. ప్రతి ఒక్క న్యూస్ ఛానల్ కూడా వచ్చి, ఇంకా కొన్ని ఛానళ్ళు అయితే వచ్చినాయి ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్నాయి. సో ఆ ఆనందం తట్టుకోలేక నేను ఈ వీడియో చేస్తున్నా. నిజంగా ఇప్పుడు ఇంకా ధైర్యం వచ్చింది నాకు. నిన్న నేను ఒక్కడనేమో అనుకున్నా, దాని తర్వాత సుమన్ టీవీ వాళ్ళు వచ్చినారు. ఇప్పుడు చూస్తే చాలామంది మొత్తం వాళ్ళింటికే వెళ్ళినారు. అంటే ఆ పెద్ద ఆయన చేసినాడు కదా, వాళ్ళింటికే పోయిండారు. సో ఇంకా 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 జరిగి ప్రతి ఒక్కరు వీడియోలు చేస్తా, ప్రతి ఇంకా మంచి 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 ఛానల్లో వాళ్ళు వచ్చినారంటే, ఇంకా వైరల్ అయిందంటే ఖచ్చితంగా పైనుంచి వాళ్ళు దిగి వస్తారు. అంటే దిగి రాకపోయినా నీకు సపోర్ట్ చేసే ఆయన మన కలెక్టర్ కావచ్చు, ఎవరో ఒకరు నీకు ఖచ్చితంగా ఇక్కడ లోకల్లో ఉండే వాళ్ళైనా కూడా, జిల్లా లెవెల్లో ఉండే వాళ్ళైనా కూడా నీకు సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా నీకు ఎటువంటి శిక్ష లేకుండా, శిక్ష పడినా కూడా తక్కువ శిక్షలోనే నువ్వు బయటికి రావచ్చు. సో ఈ లోపల నువ్వు ఏం చేసుకోకుండా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నీకు చేతులు ఎత్తి కూడా దండం పెడుతున్నా, నువ్వు ఎటువంటిది చేసుకోవద్దు. సో నీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. నువ్వు హ్యాపీగా మళ్ళీ నీ ఫ్యామిలీతో ఉంటావు, నువ్వు హ్యాపీగా మళ్ళీ నువ్వు యూట్యూబ్ ఛానల్ నీది రన్ అవుతుంది, సరేనా? నీకు ఎప్పటికైనా నేను సపోర్ట్ ఉంటా. నీకు ఆల్రెడీ తెలుసు నా సపోర్ట్ ఎలా ఉంటుందో. సో నేను సపోర్ట్ చేసిన నీకు కూడా, సో నీకు తెలుసు కాబట్టి నన్ను అర్థం చేసుకో. ప్రతి ఒక్కరు కూడా ప్రసాద్ వీడియోలు ఇంకా అంటే ఇంకా ఎవరన్నా చేయలేదు అంటే ప్రతి ఒక్కరు కూడా చెయ్యండి. ప్రసాద్ గురించి ఇంకా చెప్పండి, ఏమేమి జరిగిందో చెప్పండి. సో ప్రసాద్కి ఇంకా సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరూ ప్రసాద్ని అయితే కాపాడుకుందాం, అంతే. ఇంతకన్నా నేనేం చెప్పలేను. ఇంకా నెక్స్ట్ వస్తే ప్రసాద్ వచ్చినాడు, ప్రసాద్ ఎక్కడున్నాడో తెలిసింది, మీడియా ముందుకు వచ్చినాడు అంటే అప్పుడు నేను ఖచ్చితంగా పరిగెత్తుకుంటా పోతా, ప్రసాద్తో మాట్లాడతా, అప్పుడు కూడా వీడియో తీస్తా.
సో ప్రజెంట్ అయితే ప్రసాద్ ఎక్కడున్నాడో నాకు కూడా చెప్పాలా, నేను కూడా మెసేజ్ చేసిన, మెసేజ్ రిప్లై లేదు. కానీ ఇప్పుడు మాత్రము ప్రసాద్ గురించి ప్రతి ఒక్క న్యూస్ ఛానల్లో వస్తూ ఉంటే నాకు మాత్రము ఇంటికి లట్టే నిగుడుకుంటున్నాయి. సో ప్రసాద్ తప్పు చేసినాడు, తప్పు చేయలేదని కాదు. సో అన్యాయాన్ని అదేమంటారు, చట్టాన్ని చేతిలోకి తీసుకున్నాడు అంతే. సో అది చేసినాడు అనమాట. ప్రతి ఒక్కరు కూడా ఇంకా ఇంకా ఛానళ్ళు, ఇంకా న్యూస్ ఛానళ్ళు అంతా వచ్చినారంటే ఇంకా ప్రసాద్ని మనమైతే కాపాడుకోవచ్చు. సో దయచేసి ఇంకా ఎవరైనా చేయకపోతే వీడియోలు అయితే చేయండి, ప్రసాద్కి సపోర్ట్ చేయండి. సో అంతే, ఇంకా ప్రసాద్ ఏదైనా చేసుకుంటాడేమో అని నేనైతే ఈ వీడియో చేస్తున్నా. ప్రసాద్ నువ్వు నా మెసేజ్ చూస్తే ఖచ్చితంగా రిప్లై అయ్యి నాకు కొద్దిగా, ఎందుకంటే ఫస్ట్ నేను మీ ఇంటికాడికి పోయినా కాబట్టి నాకు కూడా కొద్దిగా భయం ఉంటుంది. నన్ను కూడా అడిగేవాళ్ళు కూడా ఉంటారు, అరే నువ్వే కదా ఫస్ట్ పోయింది, ప్రసాద్కి ఏముంది నీకు తెలీదా అని కొంతమంది అడుగుతారు. కాబట్టి సో ప్రసాద్ కొద్దిగా నువ్వు నాకు రిప్లై ఇచ్చినావు అంటే బాగుంటుంది. అన్నా నాకేం కావాలన్నా నేను హ్యాపీగా ఉండా, పైనుంచి నాకు సపోర్ట్ వస్తే అప్పుడు వస్తా అన్నా అని ఒక ఇది ఉన్నిందంటే నాకు కూడా కొద్ది ధైర్యంగా ఉంటుంది. ఆ ప్రసాద్కి ఏం కావాలా, బాగానే ఉన్నాడు, ఏం కాదని. సో సపోర్ట్ వచ్చి నువ్వేమన్నావు, నాకు పైనుంచి సీఎం గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, వాళ్ళంతా కూడా నాకు భరోసా ఇస్తే నాకు నీకు న్యాయం జరుగుతుంది, మేము ఉండామని ముందుకు వస్తే అప్పుడు నేను వస్తానని చెప్పినావు. సో అప్పుడు దాకా నేనేం చేసుకోకుండా, నువ్వేం చేసుకోకుండా ఉండాలి, అది నాకు కావాల్సింది. సో నువ్వేం చేసుకోకుండా నువ్వు ఎక్కడున్నా సరే బతికుండు, నువ్వు నీ భార్య బతికుంటే బిడ్డ బాగుంటుంది. సో ఇప్పుడు జరిగింది జరిగింది అయిపోయింది, సరేనా? నీకు శిక్ష పడకూడదని చాలామంది ప్రయత్నిస్తున్నారు, ప్రతి ఒక్కరు కూడా నీ గురించి వీడియోలు చేస్తున్నారు. సో దయచేసి నువ్వు అర్థం చేసుకో ప్రసాద్, నువ్వు ఎటువంటి అఘాయిత్యం అయితే చేసుకోవద్దు. సో అది ప్రతి ఒక్కరు కూడా ప్రసాద్కి సపోర్ట్ చేయండి, ప్రసాద్ని మనం కాపాడుకుందాం. Thank you so much, love you all, bye bye.